వైష్ణవి రెండవ భాగం. వెళ్లేదోవలో ఒక స్టాపింగ్ ముందే దిగి తండ్రి క్యారేజీ ఇచ్చేసి 9 గంటలలోపు హాస్పిటల్లోకి వెళ్ళిపోవాలి. నడక వేగం పెంచింది. నడుస్తున్నప్పుడే తన చుట్టూ ఏదో హడావిడి కనబడుతూ చూపులను తిప్పింది. తన ఎదురుగా వస్తున్న వారి చూపులో భయం కనబడగా తాను అయోమయంలో వెనక్కి తిరిగింది. దబదబమనే శబ్దంతో ఆయాసపడుతూ ఒకడు పరిగెత్తుకు వస్తుండగా నలుగురు ఐదుగురు మగవాళ్లు అతన్ని తరుముకుంటూ వస్తున్నారు. ఏదైనా పోట్లాట? వైష్ణవి ఒళ్ళు వణకడం మొదలయ్యింది. బరువైన దేహంతో, గుండు కొట్టించుకున్న తలతో ఎత్తుగా పరిగెత్తుకు వస్తున్న అతన్ని తరుముకొస్తున్న వాళ్లలో ఒకడు వైష్ణవిని చూసి అరిచాడు. మేడం, వాణ్ణి పట్టుకోండి, వాణ్ణి పట్టుకోండి. హలో బ్లూ చీర, అతన్ని పట్టుకోండి. గంభీరమైన స్వరంతో అతను అరుస్తూ పరిగెత్తుకుని వస్తుంటే ఆమె ఎక్కువ ఆశ్చర్యపోయింది. బ్లూ చీర నాకే చెబుతున్నాడా? ఎవరతను? ఎందుకని వీణ్ణి తరుముతున్నారు? ఈ రౌడీ గుంపుతో నన్ను కలిపేస్తారులాగుందే. హలో, మిమ్మల్నే పట్టుకోండి, లేకపోతే అతన్ని కిందకు తోసేయండి ప్లీజ్. వైష్ణవి భయంతో ముందు పరిగెత్తుకొస్తున్న అతన్ని చూసింది. అత్యంత వేగంగా పరిగెడుతున్నాడు అతను. జింకను తరుముతున్న చిరుతపులి పరుగు కాదది. చిరుతపులి దగ్గర నుండి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి భయంతో పరిగెడుతున్న జింక పరుగు. వీణ్ణి పట్టుకోవాలా? ఒకవేళ వీణ్ణి చంపడానికి తరుముతున్నారా? ఒక ప్రాణం పోవడానికి మనమెందుకు కారణంగా ఉండాలి? మాట్లాడకుండా వెళ్ళిపోదాం అనుకుని తిరిగిన క్షణంలో అది జరిగింది. దోమ్ అంటూ ఆమె కుటుంబజంపై బలంగా డాష్ కొట్టాడు అతను. డాష్ కొట్టిన వేగంలో వైష్ణవి కుడి చేతిలో ఉన్న క్యారేజీ బుట్ట దూరంగా వెళ్ళి పడిపోయి చల్లా చెదురయ్యింది. హఠాత్తుగా డాష్ కొట్టిన షాకులో వేగంగా బ్యాలెన్స్ తప్పింది. బొంగరంలా ఒక చుట్టు చుట్టి బ్యాలెన్స్ పోయి కింద పడిపోతున్నప్పుడు ఒక మగవాడి బలమైన చెయ్యి ఆమెను పట్టుకుని ఆపింది. ఏం జరిగిందని ఆమె తెలుసుకునేలోపు అదే గంభీర స్వరం మళ్లీ వినబడింది. హలో, మీకేం కాలేదా? స్వరానికి సొంతమైన అతని ఇనుములాంటి చెయ్యి తనని పట్టుకున్నదని తెలుసుకుని బెదిరి అతని దగ్గర నుండి తన చేతిని విడిపించుకుని నిలబడ్డది. అతన్ని చూసింది. తన్ని డాష్ కొట్టిన అతను చాలా దూరం వెళ్ళిపోయి ఉన్నాడు. అతన్ని ఇప్పుడు 7-8 మంది ఉన్న గుంపు తరుముతోంది. తన దగ్గర నిలబడినున్న అతను కూడా అతన్ని పట్టుకోవాలనే పరుగుకు రెడీ అవుతూనే అడిగాడు. మ్యామ్, మీకేం కాలేదా? లేదు. సరే, ఈ వస్తువులన్నీ కింద పడున్నాయి చూడండి, అవి తీసుకోండి అంటూనే అతను వదిలిపెట్టిన పరుగును మొదలుపెట్టాడు. వైష్ణవి కోపంతో అతన్ని తిట్టింది. రౌడీ వెధవలు, వీళ్ల రౌడీతనానికి హద్దే లేకుండా పోయింది. పోలీసు వాళ్ళంతా ఏం చేస్తున్నారో? ఆమె పెద్ద స్వరంతో తిట్టగా పరిగెత్తిన అతను ఆయాసంతో నిలబడి తిరిగాడు. వైష్ణవి ఒళ్ళు బలంగా వణికింది. భయంతో గుటకలు మింగుతూనే అతన్ని చూసింది. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఆమెను చూసేసి అతి చిన్న నవ్వు పారేసి తన బలాన్నంతా కూడగట్టుకుని మళ్లీ పరిగెత్తడం మొదలుపెట్టాడు.
అతడు తన కళ్ళ నుండి తప్పిపోగా కొంచెం ప్రశాంతతతో కిందకు చూసింది. పొద్దున తల్లి తొందరపడి ఆశగా వండిన కేసరి, ఇడ్లీలు, అన్నము చిందరవందరగా పడున్నాయి. కళ్లల్లో నీరు నిండింది. ఇది నాన్న కోసం ఇచ్చిన లంచ్ కదా, బయట తింటే ఒంటికి పడదనే కారణంగా ఆయన ఎక్కువ సమయం పనిచేయవలసిన రోజుల్లో లంచ్, టిఫిన్ తానే తీసుకుని వెళ్ళి ఇస్తుంది వైష్ణవి. మనసు మండుతుంటే ఒంగుని పాత్రలు సేకరిస్తుంటే కుడి భుజం బాగా నొప్పి పుట్టింది. ఇనుములాగా ఢీకొట్టాడే ఆంబోతు. పక్క నుండి వెళ్ళుండొచ్చు కదా మనసులో శపించుకుంటూ ఎడంచేతితో నొప్పి పుడుతున్న చోటును నొక్కుకుంది. అరేరే, భోజనమంతా చిందిపోయిందే. ఏమ్మా, ఇది లంచ్ భోజనమా? రోడ్డు మీద నిలబడ్డవారు అడగగా తల ఊపింది. అవును. మీ ఇల్లు ఎక్కడమ్మా? ఇక్కడే పక్కనే. అయితే ఇంటికి వెళ్ళి వేరే భోజనం తీసుకువెళ్ళమ్మా అన్నారు ఒకరు. కాలం చెడిపోయిందమ్మా, ఈ రోజుల్లో ఆడవాళ్లు పట్టపగలు కూడా తిరగలేకపోతున్నారు. కరెక్టే, ఆ బండ వెధవ ఎలా ఢీకొట్టి వెళ్తున్నాడో చూశారా? మంచి కాలం, ఇంకో రౌడీ వెధవ పట్టుకున్నాడు, లేకపోతే ఈ అమ్మాయి రోడ్డు మీద పడి ఉండేది. భోజనం పోతే పోయింది, పోనీయమ్మా, నీకేం జరగలేదు కదా, అంతవరకు సంతోషం. ఒక్కొక్కరుగా ఓదార్పు మాటలు చెప్పగా మౌనంగా ఇంటివైపు నడవడం మొదలుపెట్టింది. మంచి కాలం, ఆ బండోడు పడిపోకుండా పట్టుకున్నాడు. అతను పట్టుకున్న ఎడం చెయ్యి చురుక్కు చురుక్కుమంటోంది. సూపులు న్యాచురల్గా ఆ చోటికి వెళ్ళగా ఎడం మోచేతికి కొంచెం కింద అతను పట్టుకున్న చోట కొంచెంగా కందిపోయింది. మూర్ఖపు పట్టు, ఇనుప చేతులు. ఖచ్చితంగా అతను ఒక రౌడీనే. చచ, పుట్టినరోజు నాడు రౌడీ ముఖాన్ని చూడవలసి వచ్చిందే. మనసులో అతన్ని తిట్లు తిట్టుకుంటూ ఇల్లు చేరుకుంది. తల్లి దగ్గర పూర్తి వివరం చెబితే భయపడుతుందని కాలు స్లిప్ అవ్వడం వలన భోజనం బుట్ట కింద పడింది అని చెప్పి అమ్మను నమ్మించింది. మేనక ఆందోళన చెంది కూతురు నుదిటి మీద కొంచెంగా విభూది రాసి తల మీద కూడా కొంచెం జల్లింది. క్యారేజీ గిన్నెలు తోమి మళ్ళీ భోజనం నింపి సాగనంపింది. పరుగులాంటి నడకతో బస్సెక్కి జనం గుంపులో చిక్కుకుని నలిగి కంపెనీకి వెళ్ళి భోజనం క్యారేజీ ఇచ్చింది. తండ్రి దగ్గర నిలబడి మాట్లాడే సమయం లేక ఆయాసపడుతూ పరిగెత్తి పరిగెత్తి వచ్చి ప్రభుత్వ ఆసుపత్రి లోపలికి వెళ్ళినప్పుడు టైం 10:30 అయిపోయింది. ఆగకుండా పరిగెత్తి తాము దుస్తులు మార్చుకునే గదికి చేరుకుని అలమారలో ఉన్న తన తెల్ల దుస్తులను తీసుకొని తన వస్తువులను అందులో పెట్టి తాళం వేసి తెల్ల దుస్తుల నర్స్ డ్రెస్తో జడను గుండ్రంగా చుట్టుకుంటున్నప్పుడు ఆమె సహ ఉద్యోగి సంధ్యా నర్స్ వచ్చింది. ఏమిటి సిస్టర్ ఇంత ఆలస్యం చేశారు?
సారీ సంధ్య, వచ్చేదారిలో ఒక చిన్న ప్రమాదం, అందుకే ఆలస్యమైపోయింది మాట్లాడుతూ వార్డులోకి వచ్చింది. ప్రమాదమా? దెబ్బ తగిలిందా? లేదు, చిన్నగా తగిలింది. చీఫ్ డాక్టర్ వచ్చారా? మీకు మంచి టైం, ఇంకా రాలేదు. రిజిస్టర్లో సంతకం పెట్టండి. Thank you సంధ్య, నా వల్ల నీకే శ్రమ. నేను 9ంటికి రావాల్సింది అంటూ డాక్టర్ రూంలోకి వెళ్ళి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టింది. సరే సంధ్య, ఇక నేను చూసుకుంటాను, నువ్వు బయలుదేరు. సరే సిస్టర్, పేషెంట్ల పేర్లు ఇందులో రాసుంచాను. సరే సిస్టర్, లోపల డ్రెస్సింగ్ రూమ్లో ఒక పేషెంట్ ఉన్నాడు, కాలికి దెబ్బ తగిలింది, కట్టు వేయండి, ఇంజెక్షన్ వేసేశాను. సరే నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళిరా, నా వల్లనే నీకు ఆలస్యమైంది, సారీ మా. పర్వాలేదు సిస్టర్, ఈరోజు పుట్టినరోజు అని చెప్పారే, గుడికి వెళ్ళొచ్చారా? లేదు, సాయంకాలం వెళ్తా. నేను ఎప్పుడు లాగానే కరెక్ట్ టైంకి ఇంట్లోంచి బయలుదేరాను. వచ్చేదారిలో కొంతమంది రౌడీలు రోడ్డు మీద గొడవ పడ్డారు. ఒకడిని 7-8 మంది తరుముకుంటూ వెళ్ళారు. అందులో ఒకడు నన్ను ఢీకొట్టేసి తోసేసి వెళ్ళిపోయాడు. అయ్యో, తర్వాత భోజనం అంతా రోడ్డు మీద పడిపోయి వేస్ట్ అయిపోయింది. తిరిగి ఇంటికి వెళ్ళి భోజనం కట్టించుకుని నాన్న దగ్గర ఇచ్చేసి రావడానికి ఆలస్యం అయ్యింది. పర్వాలేదు సిస్టర్, ఎప్పుడూ పావుదక్కు 9ంటికల్లా వచ్చేస్తారు. ఈరోజు రాకపోయేసరికి లీవ్ తీసుకున్నారేమో అనుకున్నా. లేదు లేదు, చెప్పకుండా ఎప్పుడూ లీవ్ తీసుకోను. Happy birthday sister. Sandhya Vaishnavi చేతులు పుచ్చుకుని షేక్ హ్యాండ్ ఇస్తే నవ్వుతూ చిన్నగా మొహాన్ని చిన్నబుచ్చుకుంది వైష్ణవి. Thank you sister. ఒక ఆంబోతు వచ్చి డాష్ ఇవ్వడంతో భుజం దగ్గర చాలా నొప్పిగా ఉంది. ఇంకో ఆంబోతు నన్ను కింద పడకుండా పట్టుకున్న చోట కూడా నొప్పి పుడుతోంది. నొప్పి ఇంజెక్షన్ వేయనా సిస్టర్? వద్దు, నువ్వు బయలుదేరు, నేను ఇంటికి వెళ్ళి టాబ్లెట్ వేసుకుంటా. అవును, ఆ పేషెంట్ ఎక్కడున్నాడు? ఇదిగో ఇక్కడే. గదికి మధ్యగా వేయబడిన పచ్చరంగు తెరను చూపించింది సంధ్య. అయ్యయ్యో, పేషెంట్ని ఉంచుకునే ఇంతసేపు మాట్లాడుతున్నామా? నువ్వెళ్ళు, నేను చూసుకుంటాను అంటూ ఆమెను బయటికి పంపించి మందులున్న ట్రేతో తెరను పక్కకు లాగి లోపలికి వెళ్ళిన ఆమె బలంగా అదిరిపడ్డది. ఆసుపత్రిలో పేషెంట్లు పరీక్షించే బెడ్ మీద కూర్చుని కుడికాలను మాత్రం చాపుకునున్నాడు అతను. అతను పొద్దున ఆమె చేతిని పుచ్చుకుని ఆమెను కింద పడకుండా ఆపినతను. వైష్ణవికి ఒళ్ళు చెమటలు పట్టింది. అయ్యో, ఇతనా? వీణ్ణి పెట్టుకున్నా వీడి గురించి మాట్లాడాము, ఏం చెబుతాడో భగవంతుడా. డాక్టర్ కూడా ఇంకా రాలేదే, వీడి దగ్గర ఒంటరిగా వచ్చి చిక్కుకుపోయామే. అశ్విన్ యొక్క మొహము వికసించింది. పొద్దున చూసిన బూరగదూది చేతులకు సొంతమైనదా ఏమి? ఎంత మెత్తన చిన్నపిల్ల యొక్క లేత చేతులను ముట్టుకున్నట్లు జలతరించిందే.
మళ్ళీ ఆమెను చూడటంతో అతని మనసు కుతూహలం చెందింది. చేతిలో మందులతో ఆమె భయపడుతూ నిలబడిన్న అవతారం మరింత ఎక్కువ నవ్వును తెప్పించగా చిన్నగా నవ్వాడతడు. హలో, నన్ను చూస్తే రౌడీలాగా ఉన్నానా? అతను అదే గంభీర స్వరంతో అడిగాడు. ఆందోళనతో కాదు అన్నది. లేదే. మరి ఇప్పుడు ఆ సిస్టర్ల దగ్గర ఏం చెప్పారు? పొంచి వినడం తప్పు. అది అవతలి వారు మాట్లాడే రహస్యమైతేనే. మీరు లౌడ్ స్పీకర్ లేకుండానే లౌడ్ స్పీకర్లా ప్రచారం చేశారే, దీన్ని దాక్కుని దొంగతనంగా వినాలా? అది నేను మీ గురించి మాట్లాడలేదు. వేరే ఎవరి గురించి? ఓ, మీ మీద డాష్ కొట్టిన ఆంబోత్ గురించి మాట్లాడారా? దెబ్బ బాగా తగిలిందా అన్న అతన్ని కోపంగా చూసింది. అదంతా ఏమీ లేదు. మీకు ఎక్కడా గాయం? అతని బరువు 120 కిలోలు. అతను డాష్ కొడితే నొప్పి పుట్టకుండానా ఉంటుంది. మర్చిపోకుండా మందు వేసుకోండి. అతను సహజంగా మాట్లాడగానే భయము తడబాటు తగ్గిపోగా మందుతో వెళ్ళింది. ఏం గాయం సార్, చూపించండి. మందులను టేబుల్ మీద ఉంచి దూది మొక్కతో అతని దగ్గరకు జరిగి కుడికాలు చాపాడు. ప్యాంటును కొంచెంగా మడతపెట్టుకుని మోకాలకు దగ్గరగా చర్మం డోక్కుపోయి ఉండగా నెత్తురు గడ్డ కట్టింది. అరే, ఎలా ఏర్పడింది? ఆమె ఆందోళన చెందడం ఎంజాయ్ చేశాడు. రోడ్డు మీద పడటంతో దెబ్బ తగిలింది. పడిపోయారా? అరేరే, గాయం బాగా లోతుగా ఉండేట్టుందే. ఒక చేతితో అతని కాలు పుచ్చుకుని దూతితో గాయాన్ని శుభ్రపరిచింది. షా, కాలుని కదపకండి, కొంచెం నొప్పిగానే ఉంటుంది, ఓర్చుకోండి. నవ్వుతూ తల ఊపాడు. ఇప్పుడు మందు రాయబోతున్నాను, మంట పుడుతుంది, ఇక్కడ చూడకండి. సరే అన్న అతను ఆమె ముఖాన్నే చూశాడు. లేతగాను దయతో కలిపిన తెల్లటి ముఖం. ఆమె ట్రీట్మెంట్ చేసిన విధము, మాట్లాడిన విధము చూసి ఆనందించాడు. నెమలి ఈకతో రాస్తున్నట్టు మంచు బిందువులు జల్లుతున్నట్టు ఉండడంతో అతను మైమరచి ఆనందసాగరంలోకి వెళ్ళిపోయుండటంతో వైష్ణవి మందురాసి గాయానికి కట్టుకడుతూ అడిగింది. ఏం సార్, ఎవరతను? ఎవరు? అతనే, ఒకణ్ణి తరుముకుంటూ వెళ్ళారే అతనా? అతను ఒక హంతకుడు, దొంగ. దొంగ? అలాగైతే మీరు పోలీసా? దొంగ పోలీస్ ఆట ఆడుతున్నారా? ఏమిటి ఎగతాళా? మరి మీరు చెప్పేది అలాగే ఉంది. ఎందుకని నన్ను చూస్తే పోలీసులాగా తెలియడం లేదా? అతను అడగ్గానే ఎగతాళిగా నవ్వింది. తెల్ల చొక్కా, నీలిరంగు జీన్సు, పోలీస్ యూనిఫారమా? హలో, పోలీసులంటే ఎప్పుడూ కాకి డ్రెస్ వేసుకునే ఉండాలా? మేమంతా కలర్ డ్రెస్ వేసుకోకూడదా? అశ్విని సీరియస్గా అడగ్గానే అప్పుడే ఆమె అతన్ని నెమ్మదిగా చూసింది. మిలిటరీ పోలీస్ కటింగ్ క్రాఫు, లిమిట్గా కత్తిరించుకున్న మీసాలు, క్లీన్ సేవ్తో ముఖం తలతల్లాడుతోంది. దృఢమైన శరీరం, కూర్చున్న పొజిషన్లోనూ నిటారు రూపం, గట్టి కండరాలు, సరాసరి మనిషి కంటే కొంచెం ఎక్కువ ఎత్తు, కళ్లల్లో షార్ప్నెస్. భయంగా లేచింది.
ఆమె కళ్ళల్లో కనబడ్డ బెరుకుతనం చూసి కళ్ళు పెద్దవి చూసి అడిగాడు అశ్విన్. నమ్మకం వచ్చిందా? సార్, మీరు నిజంగానే పోలీసా? ఇంకా నమ్మలేదా? లేదు సార్, నేను నిజమైన పోలీసుని ఇంతవరకు ఇంత దగ్గరగా చూడలేదు, సినిమాలోనే చూశాను. సరే, నన్ను బాగా చూసుకోండి. ఏమిటి దగ్గరగా చూడలేదన్నారుగా? ఎక్స్క్యూజ్ మీ సార్ అని గంభీరమైన స్వరం వినబడడంతో ఆమె వెనక్కి తిరిగింది. కాకీ దుస్తుల్లో కొంచెం పెద్ద పెద్ద మీసాలతో కానిస్టేబుల్ ఒకరు నిలబడున్నారు. చెప్పండి రమణ, వాడేం చెబుతున్నాడు? ఆ ఆడమనిషి తాళి చైన్ వాడి దగ్గరే ఉన్నది సార్, తీసుకున్నాము. వాడిప్పుడు లాకప్లోనే ఉన్నాడు. ఆ ఆడమనిషి దగ్గర చైన్ ఇచ్చేశారా? ఇంకా లేదు సార్, మీరు వస్తే స్టేట్మెంట్ రాసి. ఇదిగో వస్తున్నా అంటూనే ప్యాంటుతో గాయాన్ని మూసి అశ్విన్ కిందకు దిగాడు. హడావిడి పడుతూ ఆయన్ని ఆపింది వైష్ణవి. అయ్యో, కాలు కింద పెట్టకండి, ఇప్పుడే కదా కట్టు వేసింది. డాక్టర్ వచ్చిన తర్వాత చూపించి, ఏమండి, ఇది ఒక మామూలు గాయం, దీనికి ట్రీట్మెంటే ఎక్కువ, నాకు చాలా పనుంది, వెళ్ళిరానా? జాగ్రత్తగా చూసి వెళ్ళండి అంటూ ఆయనతోనే వెళ్ళింది. పోలీస్ అతను వేగంగా బయటకు వెళ్ళి పోలీసు వాహనంలో ఎక్కి బండిని తీయగానే వాకిటి వరకు వెళ్ళినతను వెనక్కి తిరిగాడు. నిలబడి సంకోచంతో ఆమెను చూశాడు. హలో మేడం. చెప్పండి సార్. ఇప్పుడు నేను పోలీసునని నమ్ముతున్నా సార్. మంచిది. నా పేరు అశ్విన్, గాంధీనగర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ని. ఓ, మీ పేరు ఏమిటని చెప్పనే లేదు. నా పేరు వైష్ణవి. వావ్, బాగా సూటైన పేరు. మీ అభిమానమైన చికిత్సకు thanks. ఆ తర్వాత మీకు నా బర్త్డే గ్రీటింగ్స్. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. ఛాన్స్ దొరికితే మళ్ళీ కలుసుకుందాం, బాయ్ బాయ్ అంటూ అతను వ్యాన్లోకి ఎక్కి కూర్చుని చెయ్యూపగానే వాహనం బయలుదేరింది. వైష్ణవి వాకిల్లోనే కదలకుండా నిలబడింది. వైష్ణవి రెండో భాగం ఇంతటితో సమాప్తం.